బీఆర్ నైన్ టీవీకి స్వాగతం. కాంగ్రెస్ నాయకులు మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ పల్లంరాజు గారు మరియు ఇతర నాయకులు పూలే విగ్రహానికి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా పల్లం రాజు గారు బీఆర్ నైన్ టీవీతో మాట్లాడుతూ బీసీలకు మరిన్ని హక్కులు మరియు ఇతర సౌకర్యాలు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచామని తెలిపారు.
నేషనల్ లెవెల్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అందులో ఐదు పంచ్ న్యాయాలతో ఇది రిలీజ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యమైన న్యాయం ఏంటంటే భాగీదారీ న్యాయం అని. అంటే ఏ వర్గానికి రావాల్సిన న్యాయం ఆ వర్గానికి అందటం లేదు. ఎందువల్లంటే లాస్ట్ సెన్సస్, నేషనల్ సెన్సస్ రెండు వేల పదకొండులో జరిగింది. వెనుకబడిన జాతుల సంఖ్యలు పెరిగాయి. అయితే మేము డిమాండ్ చేసేదంటే మళ్ళీ సెన్సస్ చేసి ఈ fifty percent cap constitutional amendment ద్వారా నిర్మూలించి ఆ ప్రొపోర్షనల్గా వెనుకబడిన జాతులు ఏమున్నాయో వాళ్ళకి ప్రొపోర్షనల్గా రిజర్వేషన్స్ అందించేలాగా కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేయడం జరిగింది. అది ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ తీసుకొచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ గ్యాప్ ఏది ఉందో అది తీయడానికి కాంగ్రెస్ పార్టీ మరి తీర్మానించింది. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా మరి వెనుకబడిన జాతులు కూడా ఎవరు వాళ్ళకి న్యాయం చేస్తారో కాస్త గ్రహించి ఏ పార్టీ జాతీయ స్థాయిలో న్యాయం చేయగలదో కూడా గ్రహించి మీరు ఓటు వేయాలని కూడా మేము నా అభ్యర్థన.
పార్టీ అభ్యర్థులు పరిచయం చేసే కార్యక్రమం ఉందా సార్ ఏమైనా?
కౌన్సిలర్ చేశారు సిన్సియర్గా. వీరేమో
ముందుకు
వారిని పడితే.
చెప్పండి. నేను అభ్యర్థిని కాకినాడలో పోటీ చేసిన విషయం చెప్పండి. అటు చెప్పండి కొంచెం కెమెరా. మీరు చెప్పండి.
పిల్లి సత్యలక్ష్మి, కాకినాడ రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తాను.